హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sunitha Kadari. Welcome to multi mad ఛానల్కి. నేనైతే మీ అందరితో ఒక విషయాన్ని అయితే షేర్ చేసుకోవాలని వచ్చాను. నేను హైదరాబాద్లోని కొన్ని వినాయకులను అయితే చూద్దామని చెప్పేసి, ముఖ్యంగా నేను ఖైరతాబాద్ వినాయకుడిని అయితే చూడాలని ఇక్కడికి వచ్చాము. కానీ ఫస్ట్ అయితే మేము దగ్గరలో ఉన్న Ramnagarలో ఉన్న వినాయకుని దగ్గరికి అయితే వెళ్ళాం. Ramnagarలో ఈ వినాయకుడిని అయితే హిందువులే కాకుండా ముస్లిం మహమ్మద్ సిద్ధిఖ్ బాయ్ అనే ముస్లిం అతనైతే ఈ ఒక గత ట్వంటీ ఇయర్స్ నుండి ఇక్కడ పెడుతున్నారంట. తను యుఎస్లో ఉంటాడు. తను యుఎస్లో ఉండే అతను ఇక్కడికి వచ్చి వినాయకుడిని పెట్టుకొని వినాయకుడిని ప్రతిష్ఠాపించి వినాయకుడి పండగని ఆగమన్ నుంచి నిమజ్జనం వరకు ఎంతో బాగా ఈ పండగని జరిపించి అతను మళ్ళీ యుఎస్ వెళ్ళిపోతాడంట. ఆ విషయం తెలిసి మేము ఈ వినాయకుడిని దర్శించుకోవాలని అయితే వచ్చాము. ఇక్కడ ఏది మొక్కుకున్నా కూడా, ఏది కోరుకున్నా కూడా ఖచ్చితంగా జరుగుతుందని ఇక్కడ వాళ్ళు, చుట్టుప్రక్కల వాళ్ళు, భక్తులంతా చెప్పడం విని వచ్చాము ఇక్కడికి. అతను కూడా ఫస్ట్ ఇక్కడ ఒక మొక్కు మొక్కుకున్నాడంట. అది వినాయకుడిని పెట్టి కోరుకున్నాడంట. అది నెరవేరినప్పటి నుండి అతను ఇంకా ట్వంటీ ఇయర్స్ నుండి వినాయకుడిని పెట్టుతున్నాడు. అయితే ఇక్కడ లడ్డు లడ్డు వచ్చేసి లడ్డు చూడండి, మనకైతే ఈ లడ్డు బరువు సెవెన్ ఎయిట్ సిక్స్ కేజెస్ అయితే ఉంటుంది. ఈ ఇయర్ అయితే seven eight six kgs laddu పెట్టారు. ఈ లడ్డు అయితే సెవెన్ ఎయిట్ సిక్స్ అంటే ముస్లింకి కూడా కొంచెం ప్రత్యేకమైన నెంబర్, మనకు కూడా చాలా ప్రత్యేకమైన నెంబరే. ఈ లడ్డునైతే ఇక్కడ అందరికీ పంచి పెడతారంట. దీన్ని వేలంపాట వేయడం అలా ఏం చేయరు. వచ్చిన భక్తులందరికీ ఈ లడ్డునైతే డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అవన్నీ వింటుంటేనైతే చాలా బాగా అనిపించింది. వినాయకుడిని ఈ గల్లీలో ప్రతిష్ఠాపించడానికి తీసుకొచ్చి పెట్టుతుంటే ఈ వెడల్పుకి, వినాయకుడి వెడల్పుకి గోడ సరిపోకుంటే గోడని కూడా తీసేయించి మరీ వినాయకుడిని ప్రతిష్ఠాపించారంట. ఒక్కొక్కటి వింటూ ఉంటే మాకైతే వావ్ అనిపించింది. అతని గురించి చెప్తూ ఉంటే అతన్ని కలిసాం, ఎంత బాగా అనిపించింది అంటే చాలా బాగా అనిపించింది. మా లక్ బాగుండి అతను మాకు కలవడం అంతా చాలా బాగా అనిపించింది. రావడం, అతన్ని కలవడం, ఈ వినాయకుడిని దర్శించుకోవడం చాలా హ్యాపీగా ఉంది. అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ నాకైతే ఒక అద్భుతం జరిగింది. నేనైతే వినాయకుడికి పూలు వేసి బొట్టు పెట్టుకుంటున్నాను. స్వామి మెడలో ఉన్న యాపిల్స్ దండ నుండి యాపిల్స్ కింద పడ్డాయి, నా ముందుకొచ్చి పడ్డాయి. అది అతను చూసి, అక్కడ వాళ్ళు చూసి, ఓ వినాయకుడు మీకోసమనే యాపిల్స్ కింద వేశాడు, మీకోసమే అని అంటుంటే, మీకోసమే వినాయకుడు మీకు యాపిల్స్ని ఇచ్చాడు అని చెప్పేసి అతను తీసి మా అందరికీ, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా యాపిల్స్ని ఇచ్చారు. అదైతే ఇంకా నేను మాటల్లో చెప్పలేను, ఎంత హ్యాపీగా అంటే ఒక అద్భుతంగా అనిపించింది నాకైతే. అది అలా నేను <laughs> మొక్కుకోవడం, యాపిల్స్ అలా కింద పడడం, తీసి మాకు ఇవ్వడం, అలా అనడం కూడా ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది.
వినాయకుడిని అయితే మనం చూస్తుంటే స్వామివారు ఇలా కళ్ళు మూస్తూ తెరుస్తూ, ఇప్పుడు మనం ఏదైనా కోరుకున్నాము అన్ మనసులో ఏదైనా కోరుకుంటూ ఉంటే దానికి స్వామివారు ఇలా తదాస్తు అన్నట్టు కళ్ళు మూస్తూ తెరుస్తూ విగ్రహాన్ని స్వామివారిని చూస్తుంటేనైతే ఎంత బాగా అనిపిస్తుంది అంటే అసలు అక్కడ నుండి రావాలనే కూడా అనిపించలేదు. చాలాసేపు అక్కడ కూర్చొని చాలా టైం గడిపాము అక్కడ. చాలా హ్యాపీగా ఉంది ఈ వినాయకుడిని అయితే దర్శించుకోవడం.